ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అది ఏంటి అంటే, ఈ కథ మీకోసమే, ఈ క్షణమే ఇది తెలుసుకోండి. ఇది వింటే మీరు రేపు తెల్లవారుజాముకే 3 శుభవార్తలు వింటారు అని చెప్పి బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కథ పూర్తిగా అర్థమవ్వాలి అంటే, సందేశం పూర్తిగా మీకు అర్థమవ్వాలి అంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఊర్లో భార్యాభర్తలు ఉండేవాళ్ళు. ఇద్దరూ చక్కగా అన్యోన్యంగానే ఉండేవారు. కానీ ఇక్కడ భార్య పనికి వెళ్తూ ఉండేది, భర్త ఏ పని చేయకుండా ఖాళీగా ఉండేవాడు. కొన్ని రోజులకి భర్తకి ఆ విషయం చిరాకుగా అనిపించింది. నా భార్య సంపాదించుకుని వస్తూ ఉంటే నేను తింటూ కూర్చున్నాను, నేను మగాడినే కదా, వెళ్ళి పని చేయాలి కదా, ఎందుకు పని చేయకుండా ఉంటున్నాను, నేను వెంటనే వెళ్ళి పని చూసుకుంటాను అని చెప్పి అనుకుంటాడు. అనుకున్నదే తడువుగా స్నేహితులందరినీ కూడా అడుగుతాడు. అప్పుడు అందులో ఒక స్నేహితుడు చెప్తాడు, ఇక్కడికి కొద్ది దూరంలో అంటే 4-5 ఊర్ల అవతల ఒక జమీందారు పాలేరు కోసం వెతుకుతున్నాడు. నువ్వు కావాలంటే అక్కడికి వెళ్ళి పనిలో చేరొచ్చు, కాకపోతే అక్కడే ఉండాలి అని అంటారు. పోనీలే, వెతకగానే పని దొరికింది, దూరమైతే ఏముంది, ముందు వెళ్ళి పని ఎలా ఉందో చూసుకుంటాను, నచ్చిన తర్వాతే అప్పుడు నా భార్యకి వచ్చి చెప్తాను అనుకొని భార్యకి కూడా చెప్పా పెట్టకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ జమీందారు దగ్గర పాలేరుగా చేరిపోతాడు. జమీందారు కుటుంబం కూడా చాలా మంచిది. వాళ్ళు ఏదైతే వండుకుంటున్నారో ఆ భోజనమే పాలేరులకు పెట్టేవాళ్ళు. ప్రతి పని చక్కగా నెమ్మదిగా చెప్పి చేయించుకునేవారు. పండక్కి బట్టలు కొనిచ్చేవారు, నిద్రపోవడానికి మంచి స్థలాన్ని ఇచ్చేవారు, ఇంట్లో మనిషిలా చూసుకునేవారు. మామూలుగా జమీందారులు పాలేరులంటే అంటి ముట్టనట్టుగా చూసుకుంటారు, కానీ వీరు అలా కాదు, చాలా చక్కగా చూసుకునేవారు. దాంతో ఇతను కూడా నా జీతం ఎంత, ఎప్పుడు ఇస్తారు ఇలాంటి మాటలేవీ అడగకుండా, నాకు పని దొరకడమే గొప్ప విషయం, అలాంటిది వీళ్ళు నన్ను ఇంత చక్కగా చూసుకుంటున్నారు, నాకు ఇంకేం కావాలని అలా ఉండిపోతాడు. అలా ఒక 2 నెలలు చూస్తాడు. తర్వాత భార్య దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది. కానీ అప్పుడే జమీందారు గారి భార్య వచ్చి ఏదో పని చెప్పడం వల్ల ఇప్పుడు కాకపోతే ఏమైంది, వచ్చే నెల వెళ్తానులే అని చెప్పి అప్పుడు మానుకుంటాడు. 6 నెలలు అవుతుంది. ఒకసారి జమీందారు గారిని జీతం అడగాలి అనుకుంటాడు. తీరా జమీందారు దగ్గరికి వెళ్ళగానే, బాబుగారు నన్ను ఇంత చక్కగా చూసుకుంటున్నారు కదా, పని కూడా ఎక్కువ చెప్పట్లేదు, ఇంట్లో మనిషిలాగా వారి భోజనమే నాకు పెడుతున్నారు, బట్టలు కొనిస్తున్నారు, ఉండడానికి స్థలాన్ని ఇచ్చారు, ఇప్పుడు నేను తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, ఇంటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకుని వెళ్తాను అనుకుని అడగడం మానేస్తాడు. అలా అతనికి ఎప్పుడు భార్య గుర్తు వచ్చి ఇంటికి వెళ్ళాలి అనుకున్నా కూడా జమీందారు కుటుంబంలో ఏదో ఒక అవసరం పడుతూ ఉండేది. చేసేదేం లేక అప్పుడు ప్రయాణాన్ని మానుకునేవాడు. ఇలా ఉండి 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 తీరా వెనక్కి తిరిగి చూసుకునేసరికి 20 సంవత్సరాలు గడిచిపోతాయి. 20 సంవత్సరాల నుంచి అతను భార్యని చూడకుండా, భార్య ఎలా ఉందో, భార్య బాగోగులేంటో, అసలు ఎక్కడ ఉన్నారో ఈ విషయాలు ఏవీ తెలుసుకోకుండా ఇక్కడ పనిలో పడిపోతాడు. వయసు కూడా మధ్య వయసు వచ్చేసరికి, లేదు నేను కుటుంబంతో కలిసి ఉండాలి, ఇన్ని రోజులు నేను పోగొట్టుకున్న సంతోషాలన్నీ మళ్ళీ వెళ్ళి కుటుంబంలో వెతుక్కోవాలి అని చెప్పి జమీందారు దగ్గరికి వెళ్ళి, నేను ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నానయ్యా, నాకు జీతం డబ్బులు ఇప్పించండి, వెళ్ళిపోతాను అని అడుగుతాడు. జీతమా? నేను నీకు జీతం ఇస్తానని ఎప్పుడు చెప్పలేదే అంటాడు జమీందారు. అప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైన ఇతను, అదేంటయ్యా 20 సంవత్సరాలుగా మీకు గొడ్డు చాకిరీ చేశాను, అలాంటిది ఇప్పుడు జీతం ఏంటి అని అడుగుతారేంటి? నేను వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి ఇన్ని రోజులు మిమ్మల్ని జీతం అడగలేదు అంటాడు అతను. అప్పుడు జమీందారు ఇలా చెప్తాడు, మేము తింటున్న భోజనమే నీకు పెట్టాము, 3 పూటలా భోజనం పెట్టాము, బట్టలు ఇచ్చాము, ఉండడానికి స్థలం ఇచ్చాము, అంతే తప్ప నీతో పని చేయించుకున్నప్పుడు నీకు ఎప్పుడూ కూడా నేను జీతం ఇస్తానని చెప్పలేదే అని అంటాడు. అప్పుడు అతను బతిమలాడుకుంటాడు, ఇన్ని రోజులు చాకరీ చేశాను కదయ్యా, ఎంతో కొంత ఇప్పించండి, నేను నా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఇన్ని రోజులు ఇంటికి దూరంగా ఉండి కష్టపడింది ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకెళ్లాలనే, నా భార్య ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఏం చేశావు, కానీ కూడా సంపాదించలేదు, అసలు నీ దగ్గర సొమ్మే లేదని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి చాలా బతిమలాడుకుంటాడు. అప్పుడు జమీందారు అంటాడు, సరే ఒక 5,000 ఇస్తాను, 5,000 తీసుకొని వెళ్ళు అని అంటే అప్పుడు అతను అడుగుతాడు, 5,000? ఇన్ని సంవత్సరాలు పనిచేసినందుకు 5,000 ఏంటయ్యా, నా ఊరికి వెళ్ళడానికి కూడా దారి ఖర్చులకే అయిపోతాయి, ఇంకా నాకు మిగిలిందేంటి, నేను నా కుటుంబానికి ఏం చెప్పుకోవాలి అని అంటాడు. సరే ఇలా కాదు కానీ నీకు 5,000 డబ్బులు ఇమ్మంటావా, లేకపోతే 3 ముఖ్యమైన విషయాలు చెప్తాను, నీ జీవితంలో అవి చాలా ఉపయోగపడతాయి, అలాంటి 3 మంచి మాటలు చెప్పమంటావా అని అడుగుతాడు జమీందారు. జమీందారు ఇక డబ్బులు ఇవ్వడన్న విషయం అర్థమైపోయిన అతను, లేదులే, ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు 5,000 తీసుకున్నా కూడా దారి ఖర్చులకే అయిపోతాయి, అవి తీసుకున్నానన్న పేరు ఎందుకు, నేను ఎలాగూ నడిచి వెళ్ళిపోగలను ఇక్కడ నుండి, కాబట్టి ఆ 3 మంచి విషయాలు ఏంటో చెప్పమని జమీందార్ని అడుగుతాడు. అప్పుడు జమీందారు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. ముందుగా ముఖ్యమైన మొదటి విషయం ఏమిటి అంటే, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు లేదా ఎవరైనా వేరే పనిలో చేసుకుంటున్నప్పుడు నువ్వు వారి మధ్యకి వెళ్ళి అంతరాయం కలిగించవద్దు. నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావని వారిని ప్రశ్నించవద్దు. వారి మధ్యలో నువ్వు తలదూర్చవద్దు. అది వారు చేసే పనైనా కానివ్వు, లేదా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నప్పుడైనా సరే అస్సలు వేరే వాళ్ళ పనిలో నువ్వు తలదూర్చవద్దు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమంటాడు. ఇక రెండవ విషయం ఏంటి అంటే, ఎంత కష్టం వచ్చినా సరే, నువ్వు ఎన్ని కష్టాల్లో సమస్యల్లో కూరుకుపోయి ఉన్నా కూడా అడ్డదారుల్లోకి అస్సలు వెళ్ళాలన్న ఆలోచనే చెయ్యకు. అది నిన్ను అక్కడికక్కడే నాశనం చేస్తుంది. కాబట్టి అడ్డదారులు తొక్కాలని ఎప్పుడూ అనుకోవద్దు. ఇక మూడవ విషయం ఏమిటి అంటే, ఎంత కోపం వచ్చినా సరే, ఒకరిని చంపేయాలన్నంత కోపం వచ్చినా సరే, ఆ క్షణం నువ్వు ఓపిగ్గా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నీ నోటి నుండి ఒక్క మాట కూడా బయటికి రానివ్వకు. నువ్వు చేయాలనుకున్నవేవి కూడా చేతల్లో చూపించకు. ఆ రోజు అలా నెమ్మదిగా ప్రశాంతంగా ఉండి తర్వాత రోజు నీ కోపం గురించి మాట్లాడు. కానీ కోపం ఉన్నప్పుడు మాత్రం ఒక్క మాట మాట్లాడకు, సైలెంట్గా ఉండు, అస్సలు నీ కోపాన్ని ప్రదర్శించవద్దు. ఈ 3 విషయాల్ని జాగ్రత్తగా జీవితంలో గుర్తుపెట్టుకోమని చెప్తాడు. సరే అని చెప్పి జమీందార్ దగ్గర సెలవు తీసుకుని ఇక తన ఊరికి ప్రయాణం మొదలు పెడతాడు. వాళ్ళ ఊరికి వెళ్ళాలి అంటే మధ్యలో అడవిదారి గుండా వెళ్ళాలి. అలా అడవిదారిలో నడుస్తున్నప్పుడు ఒకతను ఒక చెట్టుకి బంగారం ఉన్న మూటల్ని కడుతూ ఉంటాడు. అది చూసి ఇతనేంటి పిచ్చివాడా, ఒక చెట్టుకి బంగారం ఉన్న మూటని కడుతున్నాడేంటి, వెళ్ళి అడుగుదామని అనుకొని కూడా అప్పుడు జమీందారు చెప్పిన మాటలు, వేరే వాళ్ళు ఏ పని చేస్తున్నా వాళ్ళ విషయంలో తలదూర్చవద్దు అని చెప్పారు కదా, ఆ మాట గుర్తుకు వచ్చి వెనకడుగు వేసి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి నెమ్మదిగా పక్క నుండి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు ఆ మూటలు కడుతున్న వ్యక్తి ఒక దొంగ అనమాట. అతను ఇతన్ని పిలుస్తాడు. ఇలా రా అయ్యా, నేను 2 రోజుల నుంచి ఇక్కడ ప్రతి చెట్టుకి ఒక్కొక్క మూట కడుతూ ఉన్నాను. ఇదంతా నేను దొంగలించిన సొమ్మే. ప్రతి ఒక్కరూ వచ్చి నువ్వేమైనా పిచ్చివాడివా, ఇలా కడుతున్నావేంటి, ఇవి ఇక్కడ నుండి ఇంకెవరైనా దొంగలిస్తారు అని చెప్పి ప్రతి వాళ్ళు అడిగిన వాళ్ళే. ఈరోజు ఎవరైతే వచ్చి నా దగ్గర ఆ మాట మళ్ళీ అడుగుతారో వాళ్ళని చంపేద్దామని కత్తి ఇదిగో ఇక్కడ పక్కన సిద్ధంగా చేసి ఉంచుకున్నాను. అలాగే ఎవరైతే అడగకుండా వెళ్తారో వాళ్ళకి నా మిగతా వంటల మీద ఉన్న బంగారాన్ని, ఆ వంటల్ని కూడా ఇవ్వాలి అనుకున్నాను. నువ్వెందుకని నన్ను అడగలేదు అంటాడు. ఏమో, నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా, నిన్నెందుకు ఇబ్బంది పెట్టడం, నీకు నచ్చిందే నువ్వు చేస్తున్నావు కదా, నీకు మంచిదనిపించిందే నువ్వు చేస్తున్నావు కదా, అందుకనే నేను అడగలేదు అని చెప్తాడు. సరే, నేనన్న మాట ప్రకారంగా అక్కడ ఉన్న 40 వంటలు వాటి మీదున్న బంగారం అంతా నీదే, తీసుకుని వెళ్ళిపో అంటాడు. అప్పుడు అతను అనుకుంటాడు, జమీందారు గారి దగ్గర నేను చేసిన 20 సంవత్సరాలకి ప్రతిఫలం నాకు ఈ రూపంలో దక్కింది. ఆయన మాటలు వినడం వల్ల నాకు ఈరోజు మంచి జరిగింది అనుకొని సంతోషంగా అతని దగ్గర సెలవు తీసుకుని ఆ 40 వంటల్ని తోలుకొని వెళ్తూ ఉంటాడు. వాటి మీదున్న బంగారం చూస్తే తన భార్య ఎంతో సంతోషిస్తుంది అని చెప్పి అనుకుంటాడు. అలాగే కొద్ది దూరం నడిచి వెళ్ళాక ఇంకో 40 వంటలు, ఆ 40 వంటలతో పాటుగా ఒక్కొక్క వంటకి ఒక్కొక్క వ్యక్తి నడుచుకుని వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా వేరే ఎక్కడో దూరంగా దొంగలించి ఆ వంటల మీద బంగారం తీసుకుని వస్తూ ఉంటారన్నమాట. అయితే వాళ్ళు రావడం గమనించిన ఇతను మళ్ళీ ఎందుకులే అడగడము, నా వంటలైతే నా దగ్గర ఉన్నాయి కదా, వాళ్ళు ఎందుకని వస్తున్నారో, సరేలే, ఇప్పుడు వారిని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఏమీ అడగకుండా ఇలాగే ముందుకు వెళ్దామని చెప్పి అలాగే ముందుకు వెళ్తూ ఉంటాడు. కొద్ది దూరం వెళ్ళాక అందులో ఒక అతను ఇతని దగ్గరగా వచ్చి, మిత్రమా, నువ్వు అటువైపు ఎందుకు వెళ్తున్నావు? మనం ఇటువైపు వెళ్దాం. ఇటువైపు వెళ్తే వసతి గృహం ఉంటుంది. అక్కడ చక్కగా కడుపు నిండా భోజనం చేసి తాగొచ్చు. అలాగే ఈ రాత్రంతా కూడా చాలా ఆహ్లాదంగా గడపొచ్చు. అక్కడ మంచి మంచి కార్యక్రమాలు కూడా ఉంటాయి. నువ్వు కూడా మాతో పాటు రా అని చెప్పి అంటారు. అప్పుడు అతను అంటాడు, లేదు లేదు, నేను మా ఊరికి వెళ్ళాలి, అలాగే ఈ దారైతేనే కరెక్టు, నేను మళ్ళీ అటువైపు వచ్చి అలా ఆలస్యం చేయదలుచుకోలేదు, నేను ఇటువైపుగానే వెళ్తాను అంటాడు. అప్పుడు వాళ్ళు అంటారు, సరే నువ్వు ఎలాగూ ఇటువైపు వెళ్తున్నావు కదా, రేపు ఆ ఊరి పక్కనే ఉన్న ఊర్లోనే ఈ బంగారం అంతా కూడా అమ్మాలి, నువ్వు మాతో పాటు వచ్చి అమ్ముతావా అంటే, అవును నేను కూడా అమ్ముతాను, సొమ్ము తీసుకునే వెళ్తాను అని అంటాడు ఇతను. సరే అయితే మేమైతే ఈ రాత్రికి చాలా దూరం నుంచి నడిచి వచ్చాం కదా, విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటున్నాం, కాబట్టి దీనికి కొద్ది పక్కనే దూరము, అక్కడికి వెళ్ళి వసతి గృహంలో విశ్రాంతి తీసుకుంటాము. రేపు ఉదయాన్నే చాలా తొందరగా నీ దగ్గరకు వచ్చి నీతో పాటు కలిసి ప్రయాణం కొనసాగిస్తాము. అప్పటి వరకు నువ్వు నెమ్మదిగా వెళ్తూ ఉండు, నీతో పాటు మా 40 వంటల్ని కూడా తీసుకుని వెళ్ళు అని చెప్పి అంటారు. అప్పుడు అతను, సరే ఎలాగూ నా 40 వంటల్ని నేను తీసుకుని వెళ్తున్నాను కదా, నా వంటలతో పాటు మీ వంటలను కూడా తోలుకొని వెళ్తాను అని చెప్పి నెమ్మదిగా ప్రయాణం కొనసాగిస్తాడు. ఈ 40 మంది అక్కడికి వెళ్ళి తాగడము తినడం మొదలు పెడతారు. అక్కడికి దోపిడీ దొంగలు వస్తారు. వీళ్ళ దగ్గర ఉన్న సొమ్ము, వీళ్ళ చేతి వేలికి ఉన్న ఉంగరాలు, మెడలో ఉన్న గొలుసులు, వీళ్ళ దగ్గర ఉన్న కొద్దిపాటి సొమ్ము బంగారాన్ని అన్నిటినీ దొంగలించి వీరందరినీ కూడా చంపి పారేస్తారు. అప్పుడు అక్కడే ఉన్న ఒక వ్యక్తి వీరందరూ చనిపోవడం చూస్తూ ఏమీ చేయలేక అలా నిలబడిపోతాడు. అప్పుడు అతను చివరి నిమిషంలో మా వంటలు ఇటువైపుగా వెళ్ళాయి, అటువైపు వెళ్ళిన వ్యక్తికి మేము చనిపోయిన విషయం చెప్పు అంటాడు. అతను గబాగబా వంటలు గుంపుగా వెళ్తున్న వైపుకి వచ్చి, మీ వాళ్ళందరూ అక్కడ చనిపోయి పడి ఉన్నారు, ఆ 40 మంది మీ బంధువులా నీ స్నేహితులా అని అడుగుతాడు. వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళే, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు ఈ వంటల్ని తోలుకెళ్తున్న ఇతను. అప్పుడు అవును, నిజంగా దోపిడీ దొంగలందరూ ఒకేసారి దాడి చేసి వీళ్ళందరినీ దోచుకుని చంపేసి వెళ్ళిపోయారు అంటే అప్పుడు ఆ క్షణం అతను చాలా బాధపడతాడు, అలాగే చాలా ఆనందపడతాడు కూడా. ఎందుకంటే వాళ్ళతో పాటుగా జమీందారు గారు చెప్పిన రెండవ మాట గుర్తుకు రావడం వల్ల, అంటే ఎట్టి పరిస్థితులలోనూ అడ్డదారులు తొక్కకూడదు అని జమీందారు గారు చెప్పిన మాట గుర్తుకు రావడం వల్లనే అతను అటువైపుగా వెళ్ళలేదు.
ఆ మాటే ఇప్పుడు నన్ను రక్షించింది, నన్ను ప్రాణాలతో నిలబెట్టింది, నా కుటుంబాన్ని చేరుకోవడానికి ఆ మాటే నాకు పనికి వచ్చింది అని చెప్పి చాలా సంతోషిస్తాడు. అంతేకాదు, నా 40 ఒంటెలతో పాటుగా ఇంకో 40 ఒంటెలు, వాటి మీద ఉన్న బంగారం కూడా నాకు లభించింది అని చెప్పి అంటాడు. ఇక బాధపడడం అంటారా, 40 మంది ప్రాణాలు ఒకేసారి పోయాయి అంటే వారి కుటుంబాల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడుంటారో ఏంటో, వారి పేర్లు కూడా నాకు తెలీదు, తెలుసుంటే బావుండు, వాళ్ళకి ఏదైనా సహాయం చేసేవాడిని అని చెప్పి బాధపడతాడు. ఇక చేసేదేం లేక ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. వాళ్ళ ఊరు చేరుకుంటాడు. ఊరు చేరుకునేసరికి చీకటి పడిపోతుంది. అప్పుడు సరాసరి వాళ్ళ ఇంటికే వెళ్తాడు. నా భార్య అసలు నన్ను గుర్తుపడుతుందా లేదా, ఇలాంటి చాలా ఆలోచనలతో ఒకలాంటి ఉత్సాహంతో వాళ్ళ ఇంటి తలుపు తడుతాడు. అప్పుడు భార్య తలుపు తీస్తుంది. కానీ చీకటిగా ఉండడం వల్ల ఇతన్ని గుర్తుపట్టలేదన్నమాట. ఎందుకంటే ఇతను బాగా గడ్డం పెంచేసి, జుట్టు పెంచేసి, వయసు వల్ల వచ్చిన శరీర దారిద్ర్యంతో చాలా మారిపోయి ఉంటాడు. అతని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు సన్నగా యువకుడిగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు వెంటనే భార్య గుర్తుపట్టదు. అయితే నేను చాలా దూరం నుంచి నడుచుకుని వచ్చానమ్మా, నేను ఇక్కడ ఉండొచ్చా ఈ రాత్రికి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆమె ఇలా చెప్తుంది, లేదండి, నా భర్త కూడా ఇంట్లో లేడు. ఇలాంటి సమయంలో పరాయి వ్యక్తిని నేను ఇంట్లో ఉంచుకోలేను. మీకు కావాలి అంటే ఈ రాత్రికి భోజనం పెడతాను. ఇంటి ముందు చిన్న లోగిలి ఉంటుంది కదా, అక్కడ పడుకోండి, మీకు చాప, దుప్పటి, దిండు ఇస్తాను. లోపలికి రానివ్వడం నాకు అస్సలు కుదరదు, తప్పుగా అనుకోవద్దు, అది భావ్యం కాదు అని చెప్పి అంటుంది. నా భార్య ఎంత మంచిది, భర్త ఇంట్లో లేడని పరాయి మగాన్ని ఇంట్లోకి రానివ్వట్లేదు అని చెప్పి భార్య పెట్టిన భోజనం తినేసి చక్కగా అక్కడే పడుకుంటాడు లోగిలిలో. అయితే కొద్దిసేపటికి ఒక వ్యక్తి వస్తాడు. వ్యక్తి వచ్చి సరాసరి లోపలికి వెళ్ళిపోయి తలుపు గడియ పెట్టుకొని ఎంతసేపైనా బయటికి తీయడు. అది చూసిన భర్తకి చాలా కోపం వస్తుంది. ఇతనేంటి ఇలా లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రానే లేదు, నా భార్య ఇందాక అంత పతివ్రతలా మాట్లాడింది, పరాయి వ్యక్తిని లోపలికి రానివ్వను అనింది, ఇప్పుడెలా ఇతను వచ్చాడు, ఇతనేమవుతాడు, ఇంతకు ముందెప్పుడు ఇతన్ని చూడలేదే, యువకుడిలా ఉన్నాడు, యవ్వనంగా ఉన్నాడు, నా భార్య ఇలాంటి తప్పు చేస్తుందా, అయ్యో అని చెప్పి చాలా బాధపడి చాలా కోపం తెచ్చుకుంటాడు. లోపలికి వెళ్ళి ఇద్దరిని చంపేయాలి అనుకుంటాడు. అప్పుడు జమీందారు చెప్పిన మూడవ మాట గుర్తుకు వస్తుంది. ముందు చెప్పిన రెండు మాటల వల్ల నాకు ఇంత ప్రయోజనం చేకూరింది కదా, ఈ మూడవ మాట కూడా వింటాను. ఇంత కోపంలో ఇప్పుడు నేను ఏ పని చేసినా కూడా అది తప్పవ్వచ్చు. ఇప్పుడు నేను ఏమీ మాట్లాడకుండా ఉదయాన్నే మాట్లాడతాను అని చెప్పి అలా కూర్చుండిపోతాడు. ఆ కోపం వల్ల, ఆ బాధ వల్ల ఆ రాత్రి అతనికి అసలు నిద్రే పట్టదు. అలాగే కూర్చుని ఉంటాడు. తెల్లవారుతుంది. తెల్లవారగానే ఆ వ్యక్తి బయటికి వచ్చి, అమ్మా, నేను రాత్రి పుట్టగొడుగులు తెచ్చాను, రాత్రి సద్దన్నం పెట్టానన్నావు కదా ఇక్కడ బయట పడుకున్న వ్యక్తికి, ఈ పూట పుట్టగొడుగులతో కూర చేసి కడుపు నిండా భోజనం పెట్టి పంపించు, నువ్వు పుట్టగొడుగుల కూర చాలా చక్కగా చేస్తావమ్మా అంటాడు. ఆ మాట విన్న వ్యక్తి ఒక్కసారిగా అయ్యో, ఎంత తప్పుగా ఆలోచించాను, ఇతను నా కొడుకా, అయ్యో నాకు ఒక కొడుకున్న విషయమే నాకు తెలియదే, నేను ఎంత కోల్పోయాను, ఎంత పెద్ద తప్పు చేశాను, రాత్రి ఆవేశంలో నేను ఇంకేమైనా చేసి ఉంటే ఎంత పొరపాటు అయ్యుండేది అని చెప్పి బాధపడి కొడుకు దగ్గరికి వెళ్ళి నువ్వు నా కొడుకువి, నేను తండ్రిని అని చెప్తాడు. అప్పుడు ఆ మాటలు విన్న భార్య లోపలి నుంచి బయటికి వచ్చి భర్తని చూసి, రాత్రి చీకటిలో గుర్తుపట్టలేదండి, ఎంతలా మారిపోయారు, ఇన్నాళ్ళు మమ్మల్ని విడిచి ఎక్కడున్నారండి, మేము ఎన్నిసార్లు మీకోసం వెతికామో తెలుసా, ఎక్కడెక్కడో తిరిగి వెతికాము, మీకోసం ఆలోచించని క్షణం లేదంటూ చాలా బాధపడుతుంది. తర్వాత చాలా సంతోషిస్తుంది. అసలు అతనికి కొడుకు పుట్టిన విషయమే తెలియదు. అతను ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పటికి భార్య గర్భవతిగా ఉంటుంది. ఆ విషయం ఇంకా భర్తకి చెప్పదనమాట. ఆ విధంగా అతను జీవితంలో చాలా కోల్పోయి ఉంటాడు. కానీ ఇన్ని రోజులు ఆయన కష్టపడి పనిచేసిన దానికి 80 వంటెల మీదున్న బంగారం అతని సొంతమవుతుంది. తర్వాత పక్క ఊరిలో ఆ బంగారాన్నంతా అమ్మి, కొన్ని వంటలను అమ్మి చాలా డబ్బు తెచ్చుకొని కోటీశ్వరులుగా స్థిరపడతారు. చక్కటి భవంతిని కట్టుకుంటారు. మిగతా వంటలతో చాలా పనులు చేస్తూ ఊర్లో అడిగిన వారందరికీ సహాయం చేస్తూ చక్కగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కొడుకుకి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. ఆనందంగా ఉంటారు. ఇన్ని రోజులు కుటుంబానికి దూరంగా ఉండి కోల్పోయినదేంటో అతను అర్థం చేసుకుంటాడు. అంతేకాదు, ఇన్ని రోజులు కష్టపడి పనిచేసినందుకు జమీందారు గారు నాకు మంచినే చేశారు అని చెప్పి ఆ జమీందారు జీతం ఇవ్వనందుకు అస్సలు కోపగించుకోడు. అలా ఇవ్వకపోవడం వల్లే నాకు ఇంత ధనం కలిసి వచ్చింది అని చెప్పి అనుకుంటాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎప్పుడూ కూడా పరాయి వ్యక్తుల విషయంలో మనం జోక్యం చేసుకోకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత కష్టం ఉన్నా, ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా అడ్డదారులు తొక్కాలన్న ఆలోచనే రానివ్వకూడదు. అడ్డదారిలో అస్సలు వెళ్ళకూడదు. కోపం ఉన్నప్పుడు ఆ క్షణం ప్రశాంతంగా ఉండి తర్వాత రోజు మాట్లాడితేనే మీ కోపానికి అర్థం అనేది ఉంటుంది. అంటే ఎందుకు కోపం వచ్చింది అనేది మీకు మీరుగా స్వయంగా అర్థం చేసుకోగలుగుతారు. ఎదుటి వ్యక్తులకు కూడా మీరు చెప్పగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.